పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని నందిగామ గ్రామంలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్ గా పోటీ చేస్తున్న కాంగ్రెస్ యువ నాయకుడు సర్పంచ్ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ తన ఆప్తమిత్రుడు సీనియర్ నాయకుడు మాజీ సర్పంచ్ శివనందంతో కలిసి పన్నెండు వార్డు మెంబర్ల అభ్యర్థులకు ఓటర్ లిస్టులను ఇవ్వడం జరిగింది. మాజీ సర్పంచ్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శివానందం మాట్లాడారు. ఒక్క అవకాశం ఇవ్వండి, సర్పంచ్ గా గెలిపించుకుందాం, మనం అతని వెంట ఉందాం, అన్ని అభివృద్ధి పనులు చేయించుకుందాం, ఏ పదవి లేనప్పుడు ఎంతో సహాయం చేసిన వాడు సర్పంచ్ గా గెలిచిన తర్వాత మనకు మన గ్రామ అభివృద్ధికి తోడుండడా, మీరు ఆలోచించండి అని అన్నారు.
జై కాంగ్రెస్. మేము కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మన గ్రామ పంచాయతీలో మా యువ నాయకుడు విక్రమ్ గౌడ్ గారు అందరం కూడా బలపరిచి మా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ రోజు నుండి గ్రామం లోపల ఏదైతే ఉన్నారో మహిళా సోదరిమణులు ఐదు మంది వార్డు మెంబర్లు ఉన్నారు. అదేవిధంగా ఏడు మంది మళ్ళా యువ యువకులు ఉన్నారు. మొత్తం పన్నెండు మంది వార్డు మెంబర్లు, ఒక సర్పంచి. ఈ రోజు నుంచి మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కాకుండా ప్రజాపాలన రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మేము ప్రతి ఒక్కరి కూడా చేరే విధంగా చెప్పుకుంటూ మేము ఓట్లు అడగడం జరుగుతుంది. మాకు మంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మా గ్రామం లోపల ఐదు వందల యాభై మెజార్టీ తీసుకున్నాం. ఎంపీ ఎలక్షన్లో ఎనిమిది వందల యాభై మెజార్టీ తీసుకున్నాం. దానికి డబల్ రెట్టింపు విధంగా రెట్టింపు విధంగా మాకు మంచి మెజార్టీ వస్తుందని చెప్పేసి ఆశాభావం ఉన్నది. ఎందుకంటే మా గ్రామస్తులకు ఏ ఏ విషయం లోపలైనా కానీ మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అది అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఎప్పుడు కూడా మా ప్రజలంతా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా మాకు దేని విషయంలో అయినా కానీ ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా అదే విధంగా సహకరించి మంచి బంపర్ మెజార్టీతోని విక్రమ్ గౌడ్ను సర్పంచ్ గెలిచే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాము. దేనికి?
అక్కలు.